హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొద్దున్నే దంటు కోయడానికి వస్తాము. దంటు అయితే కోయడానికి వస్తే గువ్వ అయితే పిల్లలు పెట్టినాయి. దాన్ని అయితే మా పాప అయితే చూడడానికి అయితే వచ్చింది. మేమైతే దాన్ని చూడడానికి అయితే వచ్చినాము. నాలుగు ఉన్నాయి, చూడండి, చూపిస్తాను. చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్, ఇప్పటిదా రెక్కలు వస్తా ఉన్నాయి. చూడండి, నోరు కూడా తీస్తుంది. వాళ్ళ అమ్మేమో తెచ్చింది అనుకొని. చూడమ్మా. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలు ఆకలి ఎత్తేసినాయి అనుకుంటా. నోరు అయితే బాగా తీస్తుంది. దాని నోరు చూడండి ఫ్రెండ్స్, ఎంతలా సాగిస్తుందో. మా దాంట్లో అయితే చాలా పెట్టినాయి. వేరే దగ్గర కూడా గుడ్లు అయితే పెట్టినాయి, దాన్ని కూడా చూపిస్తాను. గుడ్ల దగ్గరికి అయితే వెళ్దాము. అది ఎక్కడెక్కడ గూళ్ళు కట్టాయో అదంతా అట్లే వదిలిపెడతాము. తర్వాత అది పిల్లలు అయ్యి ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ కోస్తాం దాన్ని. ఇక్కడైతే గుడ్లు పెట్టాయి. ఇదైతే 1 వీక్ నుంచి ఉంది. దాని గూడైతే ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి చేయింటే ఈ గూడ. దాని లోపలైతే గ్రీన్ గుడ్లు ఉన్నాయి. అది లోపల ఉన్న గ్రీన్ గుడ్లు. తన గూళ్ళు అయితే ఎక్సలెంట్గా కట్టుకుంటుంది. మనమైతే ఇండ్లు ఎలా డిజైన్ డిజైన్గా కట్టుకుంటామో అది కూడా దాని గూళ్ళు అలాగే కట్టుకుంటుంది. దాని లోపల అయితే సిక్స్ గుడ్లు ఉన్నాయి. ఆ గుడ్లు ముట్టుకుంటే మళ్ళీ ఆ గుడ్లని ఆ తల్లి వచ్చి ముట్టుకోదంట, అందుకనేసి నేనైతే చూపించలేదు. ఇంకా అయితే దాని లోపల ఆ దాంట్లో అయితే ఎక్కడెక్కడ పెట్టినాయో తెలీదు. కోసేటప్పుడు అయితే వదిలేస్తాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.